చందమామ కథ పెట్టమారి మగడు. రామదుర్గం అనే ఊళ్ళో కాంతమ్మ అనే ఇల్లాలకు పొరుగునే కాపురం ఉంటున్న తన ఆడపడుచు సీతమ్మతో తరచూ ఏదో తగాదా వస్తూ ఉండేది. కాంతమ్మ నోటికి దడిసి చుట్టుపక్కల వాళ్ళెవ్వరూ వాళ్ళ గొడవల్లో కలగజేసుకోవడానికి ముందుకు వచ్చేవారే కారు. కాంతమ్మ భర్త శరభలింగం ఇదంతా చూస్తూ కూడా ఏదీ పట్టనట్లుగా ఉండేవాడు. ఒకరోజు సీతమ్మ పెంపుడు పిల్లి కాంతమ్మ ఇంట్లో చొరబడి గిన్నెలో ఉన్న పాలని తాగేసింది. కాంతమ్మ పిల్లిని సీతమ్మను కలిపి శాపనార్థాలు పెట్టడం ప్రారంభించింది. సీతమ్మ చాలా కోపంగా, కావలసి వస్తే నీకు రెండు గిన్నెల పాలిస్తాను, అంతేకాని నా పిల్లిని మాత్రం ఏమి తిట్టవద్దు అన్నది. ఇందుకు కాంతమ్మ, ముందు నువ్వు ఆ పిల్లిని ఊరు చివర అడవిలో వదిలిపెట్టించకపోతే నేను ఊరుకునేది లేదు అన్నది. సీతమ్మ విసురుగా, అది జరిగే పనే కాదు అన్నది. ఇలా తగవు ముదిరి ఇద్దరూ పెద్దగా ఒకరి మీద ఇంకొకరు కేకలు వేసుకోవడం మొదలుపెట్టారు. అప్పుడే పొలం వెళ్దామని బయలుదేరుతున్న శరభలింగం వాళ్ళ కేకలు విని, తెల్లవారిందనగానే ఏంటి వెదవ గొడవ అని చెల్లెలు సీతమ్మని మందలించబోయాడు. సీతమ్మ రొసరొసలాడుతూ, పెట్టమారి మగడివి నువ్వా నన్ను మందలించ చూస్తున్నది అంటూ ఎదురు సమాధానం చెప్పింది. శరభలింగం బెత్తరపోయి మారు మాట్లాడకుండా పొలానికి వెళ్ళిపోయాడు. కాంతమ్మ రెచ్చిపోతూ చెట్టంత అన్నగారిని పట్టుకొని, పెట్టమారి అన్నావంటే నీకెంత పొగరున్నదో తెలుస్తూనే ఉన్నది. ఊరి పెద్దల ముందు నీ చేత నాకు క్షమాపణ చెప్పించుకోకపోతే నా పేరు కాంతమ్మే కాదు అని సవాల్ చేసింది. ఉన్నమాటే నేను అన్నది, పెద్దలు వేరే చెప్పేదేముందో నేను చూస్తానుగా అంటూ సీతమ్మ బదులు చెప్పింది. కాంతమ్మ తిన్నగా గ్రామ పెద్ద ఇంటికి వెళ్ళి ఆయనకు జరిగిన గొడవంతా చెప్పి సీతమ్మ చేత తనకు క్షమాపణ చెప్పించమని అడిగింది. చిన్నప్పటి నుంచి సీతమ్మను కాంతమ్మను ఎరిగి ఉన్న గ్రామ పెద్ద, ఈ రాద్ధాంతం అంతా చూసిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా అని కాంతమ్మను అడిగాడు. లేకేం, మా తమ్ముడు కనకరాజు, నా చెల్లెలి మొగుడు అమ్మిరాజు అక్కడే ఉన్నారు అన్నది కాంతమ్మ. గ్రామ పెద్ద వాళ్ళిద్దరిని పిలుచుకురమ్మని కాంతమ్మకు చెప్పి నౌకరుతో సీతమ్మకు కబురు పంపాడు. అందరూ వచ్చాక గ్రామ పెద్ద ముందుగా కాంతమ్మ తమ్ముడు కనకరాజును, సీతమ్మ మీ బావ శరభలింగాన్ని పెట్టమారి మగడని అనడం నువ్వు విన్నావా అని అడిగాడు. ఆ మాట ముమ్మారుగా అన్నది. మా బావ దృఢమైన మనిషి, మొన్న ఎవడో దొంగ పెరటిగోడ దూకి దొడ్లో ప్రవేశిస్తే వాడిని రెండు చేతులతో ఎత్తి వీధిలో గిరాటు వేశాడు. పోనీ మెతక మనిషి అనుకుందామన్నా ఇచ్చిన బాకీలు వసూలు చేసేటప్పుడు బాకీదారులతో చాలా కరుకుగా ఉంటూ వాళ్ళని ఎలా అదరగొడుతుంటాడో ఊళ్ళో అందరికీ తెలిసిన సంగతే. ఇవన్నీ పెట్టమారి లక్షణాలా అని కనకరాజు ఎదురు ప్రశ్న వేశాడు. గ్రామ పెద్ద నవ్వి, అమ్మిరాజును నువ్వేమంటావు అని అడిగాడు. మా తోడల్లుడు పొలాల్లో పాలేళ్ల మీద పెత్తనం చేస్తూ పనిచేయడం చూసిన వాళ్ళెవ్వరూ ఆయన్ని అలా చులకనగా చేయడానికి సాహసించరు అన్నాడు అమ్మిరాజు.
అంతా విని గ్రామ పెద్ద సీతమ్మతో, వీళ్ళంతా చెప్పింది విన్నావు కదా, అన్నగారని ఏమాత్రం సంశయించకుండా శరభలింగాన్ని అలా చిన్నబుచ్చేలాగా మాట్లాడడం బాగున్నదా అని అన్నాడు. అందుకు సీతమ్మ ఏమాత్రం తొనక్కుండా, మా అన్న దృఢమైన వాడే, బాకీదారులతో కరకుగా ఉంటూ వాళ్ళను అదిలించి బెదిరించి ఇచ్చిన అప్పులు అనాపైసలతో సహా వసూలు చేస్తున్న వ్యవహారకర్త అని కూడా నాకు తెలుసు. అతడు ఇతరుల మీద పెత్తనం చలాయించడంలో మంచి నేర్పు ఉన్నవాడు. కానీ ఈ ప్రతిభా పరాక్రమాలన్నీ మా వదిన కనుచూపు మేరలో ఎక్కడా లేనప్పుడే అన్నది. గ్రామ పెద్ద ఈ తగువు ఎలా తీరుస్తాడో చూద్దామని ఆ పక్కనే నిలబడి అంతా గమనిస్తున్న గ్రామ నౌకర్లిద్దరూ సీతమ్మ అన్న మాటలకు పెద్దగా నవ్వుతుంటే గ్రామ పెద్ద కూడా ఒకసారి నవ్వి, పెట్టమారి మగడు అన్న మాటకు ఇంత అర్థం ఉన్నదని నాకు ఇప్పుడే తెలిసింది అన్నాడు. ఆ తర్వాత ఆయన కాంతమ్మను సీతమ్మను వేర్వేరుగా పిలిచి, మీ ఇద్దరి గొడవ వినేందుకు గ్రామస్తులు చుట్టూ చేరకపోవటం మేలే అయింది. ఇంటి గుట్టు ఇలా రచ్చకెక్కించుకుని తగులాడుకుంటూ ఉంటుంటే నవ్వుల పాలయ్యేది మీరేనమ్మా. ఇక ముందైనా మీరిద్దరూ కలహం పెంచుకోకుండా సఖ్యంగా ఉండటం ఎంతో అవసరం అని హితబోధ చేసి పంపేశాడు. పిల్లి అది తాగిన పాలు వదిలేసి చివరికి అన్నగారికి పడ్డాయి మాటలు. ఇలా ఉంటాయి వదిన మరదళ్ళ గొడవలు. కథ సమాప్తం. చందమామ కథ రాజు సేవకుడు. విదేహ దేశాన్ని పాలించే విక్రమకీర్తి అనే మహారాజుకు చిన్మయుడు అనే ఆంతరంగిక మిత్రుడుండేవాడు. చిన్మయుడికి మహారాజుతో అంతటి సన్నిహితమైన స్నేహం ఉండటం చూసి సహించలేని రాజోద్యోగులు చాలామంది ఉండేవాళ్ళు. వాళ్ళు ఎలాగైనా వాళ్ళిద్దరి మధ్య విభేదాలు సృష్టించడానికి అవకాశం కోసం ఎదురుచూడసాగారు. ఇలా ఉండగా ఒకనాడు వృద్ధురాలైన రాజమాత హఠాత్తుగా మరణించింది. దుఃఖంలో ఉన్న రాజు విక్రమకీర్తిని నగరంలోని ప్రముఖులంతా వచ్చి పరామర్శించసాగారు. అయితే చిన్మయుడు మాత్రం రాజును పరామర్శించడం అలా ఉంచి ఆ ఛాయలకు కూడా రాలేదు. అందుకు కారణం ఆ సమయంలో అతడు తనకు చాలా విశ్వాసపాత్రుడైన సేవకుడి ఇంట పెరిగిన ఒక అనాథ బాలిక వివాహానికి హాజరు కావటం. రాజు తన తల్లి అంత్యక్రియలు చాలా ఘనంగా జరిపించాడు. చిన్మయుడు ఆ సమయంలో కూడా రాకపోవటం గమనించిన అతడి విరోధులు రాజుతో, మహారాజా, చిన్మయుడు ఎంత అమర్యాదగా ప్రవర్తించాడో చూశారా? దుఃఖంలో ఉన్న తమను పలకరించడానికి రాలేదు, రాజమాత అంత్యక్రియలకు కూడా హాజరు కాలేదు అన్నారు. అవును, ఇందుకు కారణం ఏమై ఉంటుంది అన్నాడు రాజు ఎంతో కోపంగా. అంత పెద్ద కారణం మరేం లేదు మహారాజా, తన సేవకుడి ఇంట జరుగుతున్న వివాహం చూడబోయాడు. అతడికి రాజమాత మరణం కన్నా ఆ పేద ఇంటి పెళ్లి ప్రాముఖ్యంగా కనపడింది. ఇందువల్లనే అర్హత లేని వాళ్లను అందలం ఎక్కించకూడదు అంటారు పెద్దలు అన్నారు చిన్మయుడి విరోధులు. అసలే దుఃఖంలో ఉన్న రాజుకు ఈ చెప్పుడు మాటలు బాగా చెవికెక్కాయి.
ఆయన పట్టరాని కోపంతో భటులను పిలిచి, మీరు వెంటనే పోయి ఆ పొగరుబోతు చిన్మయుని పట్టి బంధించి కారాగారంలో వేయండి అని ఆజ్ఞాపించాడు. సేవకుడి ఇంట పెళ్లి వేడుకలో ఉన్న చిన్మయుణ్ణి రాజుభటులు ఉన్న పలంగా బంధించి తీసుకుపోయి కారాగారంలో వేశారు. ఈ వార్త విక్రమకీర్తి మంత్రి అయిన అమల శర్మకు తెలిసింది. ఆయన రాజు దగ్గరకు వెళ్ళి, మహారాజా, చిన్మయుడు మర్యాద మన్నన ఎరిగినవాడు. అతడు గొప్ప మేధావి అని ఎన్నో సందర్భాలలో సముచితమైన సలహాలిచ్చి రాజ్యక్షేమానికి కారకుడయ్యాడని తమరు నాతో అని ఉన్నారు. అటువంటి వాడు తమను పరామర్శించడానికి కానీ రాజమాత అంత్యక్రియలకు కానీ రాలేదంటే అందుకు తగు కారణం ఏదో ఉండి ఉంటుంది. మనం స్వయంగా అతన్ని కలుసుకోవడం బాగుంటుందని నా సలహా అని చెప్పాడు. కారణం తెలుస్తూనే ఉన్నది కదా, అతడికి రాజునైన నాకన్నా సేవకుడు ముఖ్యం అన్నాడు రాజు విసుగ్గా. క్షమించండి మహారాజా, చిన్మయుణ్ణి మనం అపార్థం చేసుకున్నామని నా అనుమానం అన్నాడు అమలశర్మ నెమ్మదిగా. రాజు ఒకటి రెండు క్షణాలు ఆలోచించి, సరే పదండి అన్నాడు. ఇద్దరూ కారాగారంలో ఉన్న చిన్మయుడి దగ్గరకు వెళ్ళారు. రాజు అతడి కేసి తీవ్రంగా చూస్తూ, ఎంతో కాలంగా నిన్ను ఆప్తమిత్రుడు అనుకుని పొరబడ్డాను. తల్లిని పోగొట్టుకొని నేను ఎంతో మనోవ్యధలో ఉండగా కనీసం నన్ను పరామర్శించి పోవాలన్న జ్ఞానం కూడా నీకు లేకపోయింది. ఆమె ఆత్మశాంతికి ఎంతో ఘనంగా అంత్యక్రియలు జరిపించాను, దానికి నువ్వు రాలేదు. వీటన్నింటికన్నా నీకు సేవకుడి ఇంట పెళ్ళి అంత ముఖ్యంగా కనపడింది, అవునా అని ప్రశ్నించాడు. ఇందుకు చిన్మయుడు బాధగా, మహారాజా, నన్ను తమరు ఆప్తమిత్రుడు అనుకోవటంలో పొరబడలేదు. నా సేవకుడి ఇంట్లో జరిగిన పెళ్లి విషయంలో నేను ఎందుకు అంత శ్రద్ధ తీసుకోవలసి వచ్చిందో మనవి చేస్తాను. సంతతి లేని ఆ పేదవాడు నా ప్రోత్సాహంతో ఒక అనాథ బాలికను పెంచి పెద్ద చేసి తగిన వరుణ్ణి వెతికి పెళ్లి చేశాడు. ఆ అనాథ బాలిక పెంపకం విషయంలో నా బాధ్యత కొంత ఉన్నది కనుక నేను ఆ పెళ్లి వేడుకలు ముగిసే వరకు అక్కడ ఉండిపోవలసి వచ్చింది. మనిషి మనస్సుకు దుఃఖమో ఆనందమో కలిగించే విషయాలలో రాజు సేవకుడు అన్న తారతమ్యం లేదు. నేను తమను దర్శించి నా సానుభూతి తెలపాలనుకుంటూ నా సేవకుడు ఇంటి నుంచి బయలుదేరబోతుండగా భటులు నన్ను బంధించారు అన్నాడు. చిన్మయుడు ఇలా అనగానే విక్రమకీర్తి తన తొందరపాటుకు సిగ్గుపడి, చిన్మయ, సంగతి సందర్భాలు తెలుసుకోకుండా నీ పట్ల కఠినంగా ప్రవర్తించాను. ఇందుకు ముఖ్య కారణం నీవంటే విరోధభావం ఉన్న కొందరి చెప్పుడు మాటలు. పేద పెళ్ళి గొప్ప అంత్యక్రియలు అంటూ నన్ను అపమార్గం తొక్కించిన ఈ అసూయాపరుల్ని తగు విధంగా శిక్షించాలి అంటూ స్వయంగా అతడి సంకెళ్ళు తొలగించి ఆప్యాయంగా కౌగిలించుకున్నాడు.
చెప్పుడు మాటలు చెప్పేవారిది ఎంత తప్పు, వినేవారిది అంతే తప్పు. విన్న వెంటనే నిర్ణయాలు తీసుకోకుండా సంగతి సందర్భాలు పూర్తిగా తెలుసుకొని నిర్ణయం తీసుకోవటం ఎంతో అవసరం. కథలు సమాప్తం. ఇక ఈ కథ మీకు నచ్చినట్లయితే ఇలాంటి మరెన్నో తెలుగు చిట్టిపొట్టి కథల కోసం please like, share and subscribe to my channel. Thank you.